samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 443వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందుగా మనము ధార్మికము ఆధ్యాత్మికము ఈ రెండిటి యొక్క భేదాన్ని అర్థం చేసే మరొక విషయాన్ని మేము దృష్టికి తీసుకొని వస్తున్నాను. భక్తి మార్గంలో మనము దేవతల్ని పూజ చేస్తాం. విగ్రహారాధన అంటే ఎవరి విగ్రహము? దేవతల విగ్రహం. అర్థమైందండి. 33 కోట్ల దేవీ దేవతలు ఉన్నారు అని శాస్త్రం కూడా స్పష్టం చేసింది. ఇది ధార్మిక జగత్తులో జరిగేది. కానీ ధార్మిక జగత్తులో ఏ దేవీ దేవతనైతే పూజ చేస్తున్నామో, ఏ ధర్మస్థాపకులనైతే పూజ చేస్తున్నామో, ఏ పుణ్యాత్మలు మహాత్మలు ఎవరినైతే పూజ చేస్తున్నామో వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియదు. వాళ్ళు ఏ విధంగా దేవీ దేవతలు అయ్యారు, ఈ ధర్మస్థాపకులు ఎవరు, వారు ఏ సమయంలో వస్తారు, అదేవిధంగా ఈ సాధువులు సన్యాసులు ఈ యొక్క భక్తి మార్గం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఈ విషయాలు ఏవి కూడా తెలియవండి. ఇప్పుడు ఆధ్యాత్మిక దృష్టికోణంలో మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ 33 కోట్ల దేవీ దేవతలు ఇక్కడ ఉన్నటువంటి వర్తమానములో ఈ భూమండలంపై ఉన్నటువంటి 850 కోట్ల మనుషులలో ఎవరైతే పరమాత్మక శ్రీమతము ఆధారముగా శ్రీమతాన్ని దాన్ని సమూలంగా పూర్తిగా వాళ్ళ జీవితంలో ఆచరిస్తూ పరమాత్మని స్పష్టంగా అర్థం చేసుకొని తమని కూడా ఆత్మస్వరూపంలో అర్థం చేసుకుని రాజయోగం అనే ప్రక్రియ ద్వారా సంస్కార పరివర్తన ఎవరైతే చేసుకుంటారో, రాజయోగం అంటే చెప్పాను కదండి, మనసు బుద్ధి ద్వారా పరమాత్మతో మన యొక్క సంబంధాన్ని జోడించటం. పరమాత్మ ఎప్పుడు కూడా దివ్య గుణాల సాగరుడండి, దైవీ సంస్కారాలు నిండుగా ఉంటాయి. ఎప్పుడైతే పరమాత్మతో ఆత్మ ఆ యొక్క సంబంధాన్ని మనసు బుద్ధి ద్వారా జోడిస్తుందో అప్పుడు పరమాత్మలో ఉన్న గుణాలు, పరమాత్మలో ఉన్న దైవీ శక్తులు ఇవన్నీ కూడా మనలో ప్రవహిస్తాయి. అర్థమైందండి? మనలో ఎప్పుడైతే ఆ యొక్క జ్యోతి ప్రవహిస్తుందో ఆ జ్ఞాన ప్రకాశం ద్వారా అజ్ఞాన అంధకారం తొలగుతుంది. అర్థమైందండి? పంచ వికారాల వలయములో ఈ రోజున వర్తమానములో మనిషి చిక్కుకుని ఉన్నాడు. దీనికి మూల కారణము దేహభ్రాంతి, నేను దేహమన్న భ్రమ భ్రాంతి, దీన్నే దేహాభిమానము అంటారు. ఈ దేహాభిమాన వలయంలో చిక్కుకొని బయటికి వచ్చే మార్గము ఉన్నప్పటికీ కూడా గ్రహించలేకపోతున్నాడు. అందువలనే అతి కొద్ది సంఖ్యలోని మనుషులు మాత్రమే పరమాత్మని తత్వము ఆధారముగా గుర్తిస్తారని 7వ అధ్యాయంలోని 3వ శ్లోకము స్పష్టం చేసింది. మాం వేత్తి తత్వత, గుర్తుపెట్టుకోండి. ఈ తత్వం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. తత్వం అంటే వాస్తవము, యథార్థము, ఉన్నది ఉన్నట్టుగా పరమాత్మ యొక్క సత్యస్వరూపము, మన యొక్క సత్యస్వరూపాన్ని అర్థం చేసుకొని పరమాత్మతో మనం బుద్ధి యోగాన్ని జోడించినట్లయితే ఈ యొక్క శక్తులు, గుణాలు మనలో వస్తాయి. ఈ 3 కోట్ల మంది సత్యయుగంలోకి వస్తారు. అంటే శ్రేష్టంగా నంబర్ 1 అంటారన్నమాట. Heaven number 1, heaven number 2. Heaven number 1 అంటే సత్యయుగము, హెవెన్ నంబర్ 2 అంటే త్రేతాయుగము. అక్కడ 3 కోట్లు, ఇక్కడ 30 కోట్లు. ఈ 33 కోట్ల మందిని అక్కడ ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా మనుషుల్లాగే ఉంటారు. అర్థమైందండి. కానీ వాళ్ళలో అవగుణాలు ఉండవండి, సాత్విక సంస్కారాలతో ఉంటారు, త్రిగుణాతీత స్థితికి చేరుకుంటారు, ఎల్లప్పుడూ కూడా ఆ దివ్య గుణ ధారణ చేస్తూ ఉంటారు, దైవీ సంస్కారాలతో ఉంటారు. భగవద్గీతలో కూడా 16 అధ్యాయంలో దైవాసుర సంపద విభాగ యోగంలో కూడా చాలా స్పష్టంగా భగవంతుని యొక్క దివ్య గుణాలు ఏవైతే ఉన్నాయో ఆత్మలో పరమాత్మ నింపాడు. తండ్రికి ఉండే గుణాలు బిడ్డలలో నింపడం జరిగింది. అర్థమైందండి. అందుకనే ఆ 26 దివ్య భవంతి సంపదం దైవీమ విజాతస్య భారత అంటాడు 16 అధ్యాయంలో 23వ శ్లోకం లాస్ట్ పంక్తిలో. వాళ్ళనే, ఆ మనుషులనే దేవీ దేవతలు అంటారు. ఇప్పుడు మనం ఎవరినైతే మనం పూజిస్తున్నామో ఈ 33 కోట్ల మందిలో ఉన్నటువంటి వాళ్లే. కానీ ఈ యొక్క పరిచయం తెలుసుకుని మనం ఆరాధించామనుకోండి, మనము కూడా ఆ విధంగా తయారవ్వడానికి మనకి ఆ ప్రేరణ, ఆ మోటివేషను, ఆ ఇన్స్పిరేషను మనకి కలుగుతుంది. లేకపోయినట్లయితే మనం ఏం చేస్తామండి, మామూలుగా ఏదో ఆ భగవంతుడిని భావించి ఆ విగ్రహారాధన ప్రకారంగా భావించుకుని ఏదో కొన్ని లౌకిక పరంగా కొన్ని కోరికలు కోరుకుంటూ అవి తీర్చుకోవడానికే ఒక లక్ష్యంగా పెట్టుకొని మన జీవితాన్ని కేవలము ఒక్క జన్మకి మాత్రమే పొందేటువంటి ఆ యొక్క ఏదైతే ఫలం ఏదైతే ఉందో, భక్తి యొక్క ఫలం, పూజా ఫలం అంటారు కదా, దాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు, ఇప్పటి వరకు జరిగింది జరిగింది, కానీ ఇప్పుడు వర్తమాన సమయంలో ఈ ఆఖరి జన్మలో పరమాత్మ సృష్టి మీద అవతరించి మనకి కాలచక్ర జ్ఞానం ఇస్తున్నాడు, సంపూర్ణ ఆత్మజ్ఞానం ఇస్తున్నాడు, సంపూర్ణ పరమాత్మ జ్ఞానం ఇస్తున్నాడు, కర్మ సిద్ధాంతాన్ని అంటే కర్మల గుహ్యగతిని తెలియచేస్తున్నాడు. దీని ద్వారా మనుషులే దేవీ దేవతలుగా అవ్వడానికి అవకాశం ఉంది అని అందరికీ ఆహ్వానాన్ని పలుకుతున్నారండి. ఇది ముఖ్యంగా అర్థం చేయించడానికి ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోండి. దేవీ దేవతలు ఏ విధంగా దేవీ దేవతలు అయ్యారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఊడిపడ్డారు? పైనుంచి ఏవో ఆకాశం నుంచి ఊడిపడలేదండి వాళ్ళు.
వాళ్ళు ఇక్కడి నుండే పరమాత్మ శ్రీమతాన్ని ఆచరించడం ద్వారా, జీవితంలో అనుసరించడం ద్వారా, అనుభవం చేయడం ద్వారా పరమాత్మనే తోడు పెట్టుకొని, నిరంతరము తోడు పెట్టుకొని, తూచా తప్పకుండా వారి యొక్క మార్గంలో ప్రయాణించడం ద్వారా ఆ విధంగా పరమాత్మని మనుషులని దేవీ దేవతలుగా తయారు చేయడము జరిగింది. ఇప్పుడు మనము రెండవ అంశముగా ఉపనిషత్తు. గత ఎపిసోడ్లో మనము గీతా శ్లోకాన్ని విశ్లేషణ చేసుకున్నామండి. ఈ ఎపిసోడ్లో ఉపనిషత్తు, ఒక ఎపిసోడ్లో ఉపనిషత్తు, ఒక ఎపిసోడ్లో గీత. మామూలుగా మనం ధార్మికం ఆధ్యాత్మికం అనేది ఒక పాయింట్ చెప్తాను మీకు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఇప్పటి వరకు ఆ విశ్లేషణ ఎవరు చేయలేదు, ఎవరు చేయరు కూడా. ఆధ్యాత్మికము ధార్మికం ఒకటే అనుకుంటున్నారు కాబట్టి మనలో ఆధ్యాత్మికత వైపు రుచి పెరగటం లేదు, అర్థం చేసుకోండి. అందుకని కొద్ది మంది మాత్రమే నన్ను తెలుసుకుంటారు తత్వమాధారంగా అన్నప్పటికీ కూడా ఎవరా కొద్ది మంది అనే ప్రయత్నం కూడా చేయటం లేదు. ఇప్పుడు మనము తైత్తిరీయ ఉపనిషత్, గత ఎపిసోడ్లో ఇంతకుముందు కూడా మనం తైత్తిరీయ ఉపనిషత్తు 1.11.1 1.11.1 మనం 5-6 ఎపిసోడ్స్లో చర్చించుకున్నాము. గొప్ప ఉపనిషత్తు మంత్రం అది. అదే ఉపనిషత్ మంత్రము, అదే ఉపనిషత్తు అధ్యాయము తైత్తిరీయ ఉపనిషత్తులో భృగువల్లి అన్నాడు. అంటే భృగు మహర్షి అక్కడి నుంచి వచ్చిందనమాట. 3.1.1 మీరు రాసుకునే ఒకటి రాసుకోవచ్చండి. 3.1.1. కొన్ని సంచికల్లో 3.1.3 కింద కూడా ఉంటుంది. ఇక్కడ మంత్రానికి ఇంపార్టెన్స్ కానీ నంబర్కి ఇంపార్టెన్స్ లేదండి. ఎందుకంటే ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్కసారి నంబర్ తేడా వస్తుంది. నంబర్ బట్టి వెళ్లకుండా మీరు మంత్రం బట్టి వెళ్ళండి. ఈ రెండు మంత్రాల్లో మీకు దొరుకుతుంది 3.1.1 లేక 3.1.3. ఇప్పుడు ఒక్కసారి ఈ మంత్రము గురించి ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ కొంచెము ఉపోద్ఘాతంగా ఏం చెప్తున్నారంటే, తండ్రి అయిన వరుణుడిని కుమారుడైన భృగువు బ్రహ్మము అంటే ఏమిటి అని అడిగే ఘట్టముతో ప్రారంభమవుతుందంటే ఈ మంత్రము. తండ్రి అయిన వరుణుడు, కుమారుడైన భృగువు, వరుణుడి కుమారుడు భృగువు, వారు ఏమడిగారంట? బ్రహ్మము అంటే ఏమిటి? కొడుకు బిడ్డ తండ్రిని అడిగాడు, బ్రహ్మము అంటే ఏమిటి? బ్రహ్మం అంటే చెప్పాను కదా, పరబ్రహ్మ స్వరూపము, పరమాత్మ, భగవంతుడు, ఈశ్వరుడు. భగవంతుడు సృష్టికి ఒక్కరే కదా. ఆ ఒక్కరి యొక్క పరిచయము ఇప్పటి వరకు ఎవరు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అందుకనే మనకి ఈ ఉపనిషత్తులో కూడా చాలా డీటెయిల్డ్గా ఇస్తున్నాడు. బ్రహ్మము అంటే ఏమిటి అన్న దానికి ఈ యొక్క మంత్రము ద్వారా మనకి ఈ విధంగా వరుణుడు సమాధానం చెప్పడం జరిగింది.
కేవలం బుద్ధినేత్రాన్ని తెరుచుకోండి, శ్రద్ధ పెట్టండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అర్థమైందండి? భగవంతుడికి ఏమీ అవసరం లేదు. పరమాత్మ పట్ల మనకి శ్రద్ధ ఉండాలి. పరమాత్మ భగవంతుడు మన తండ్రి, తల్లి తండ్రి త్వమేవ మాతాచ పితా త్వమేవ అనుకుంటున్నాం కాబట్టి ఆ విధంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే సులభంగా అర్థమవుతుందన్నమాట. ఒకసారి ఈ పంక్తులు చదువుతా అండి. 4 పంక్తులు ఉన్నాయి. 4 5 5 5 కింద విడగొట్టాను నేను మొత్తం మంత్రాన్ని. ఈ ఐదింటిని మనం చర్చించుకుంటే మనకి ఇందులో ఉన్నటువంటి తత్వం మనకు బోధపడుతుంది. ప్రతి దాంట్లో తత్వము తెలుసుకుంటే అది గీతతో సరిపోతుంది. తత్వాన్ని విస్మరించినట్లయితే అది కేవలం పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారానికి మాత్రమే పనికొస్తుంది. గుర్తుపెట్టుకుని ఏదైనా సరే భగవద్గీత అనండి, మహాభారతం, రామాయణం, ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఈ బ్రహ్మసూత్రాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా తత్వములోకి వెళ్ళి, తత్వం అంటే ఏంటి? తత్వం, తత్ అంటే అది, త్వం అంటే అది నీ కొరకే. అప్పుడు నేను ఇన్వాల్వ్ అవుతాను, ఇంక్లూజివ్ అన్నమాట. మనం అందులో ఇన్వాల్వ్ అవుతే నా జీవితం కూడా అర్జునుడి జీవితం లాగా ఆ విధంగా ఎలివేట్ అవుతుంది. ఇది ముఖ్యమైన విషయం. ఒకసారి మంత్రాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి. యతో వా ఇమాని భూతాని జాయంతే, యతో వా ఇమాని భూతాని జాయంతే. రెండో పంక్తి, ఏన జాతాని జీవంతి, ఏన జాతాని జీవంతి. మూడవది, యత్ ప్రయంతి అభిసంవిశంతి, యత్ ప్రయంతి అభిసంవిశంతి. నాలుగవది తద్వి జిజ్ఞాసస్వ, తద్వి జిజ్ఞాసస్వ. ఆఖరిది తద్బ్రహ్మేతి, తద్బ్రహ్మేతి. అర్థమైందండి? తద్బ్రహ్మేతి. ఇది ఇప్పుడు ఏంటంటే భగవంతుడు ఒక్కరే, దీంట్లో ఎటువంటి సంశయం అక్కర్లేదు. మీరు గుర్తించకపోయినంత మాత్రాన భగవంతుడికి ఏమీ నష్టం జరగలేదు. మీరు అనుకున్న భగవంతుడినే మీరు ధ్యానం చెయ్యండి. కానీ భగవంతుడు మాత్రమే సృష్టిని నవీనీకరిస్తున్నాడు, అంటే రెన్యూ చేస్తున్నాడు, దాన్ని క్రొత్తగా మారుస్తున్నాడు. కలియుగాన్ని తీసేసి సత్యయుగాన్ని ఈ భూమండలం మీద స్థాపన చేస్తున్నాడు. అది తండ్రి స్థాపన చేస్తున్నాడు కాబట్టి తండ్రిని అర్థము చేసుకుంటేనే తండ్రి నుండి బిడ్డకి వారసత్వ రూపంలో శ్రేష్టమైన జన్మల రూపంలో అక్కడ మనకి లభిస్తుంది. ఎవ్వరు ఇవ్వలేరండి, ఇంకెవ్వరి ద్వారా దొరకదు మనకి. ఈ ఒక్క విషయం స్పష్టం చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే భగవంతుడు ఒక్కడే సృష్టి స్థితి లయకారకుడు అని ఆ యొక్క సందేశము ఈ మహామంత్రం ద్వారా మనకు లభిస్తుంది. ఇప్పుడు ఒక్కసారి మనం చూసినట్లయితే ఇది చూద్దాం. యతోవా ఇమాని భూతాని అన్నాడు. యతోవా, యత అంటే ఏంటి? దేని వలన. యతోవా ఇమాని భూతాని సర్వ జాయంతే అన్నాడు. జాయంతే అంటే పుట్టుక. అసలు ఈ సృష్టిలో ఉన్నటువంటి మనుషులందరూ ప్రాణులు, ముఖ్యంగా మనుషులు తీసుకుందాం. ప్రాణులు అంటే జంతువులు, క్రిములు, కీటకాదులు, పక్షులు ఇవన్నీ వస్తాయి, జలచరాలు ఇవన్నీ వస్తాయి. ఒక్కసారి మీరు సమస్త మానవాళి ఈ సృష్టి మీదకి ఏ విధంగా వస్తోంది, ఎవరు తీసుకొని వస్తున్నారు, అర్థమైంది? అది అనమాట. యతోవా ఇమాని భూతాని, భూతాని అంటే 850 కోట్ల మనుషులుగా అర్థం చేసుకోండి. జాయంతే అంటే ఆ విధంగా జన్మిస్తాయో. మళ్ళీ తర్వాత ఏన జాతాని జీవంతి. ఇప్పుడు సృష్టి, పిల్లలందరినీ సృష్టించాడు, మనుషుల్ని సృష్టించాడు. తను ఏన జాతాని జీవంతి, మళ్ళీ పుట్టిన వాళ్ళని మళ్ళీ వాళ్ళని ఆ విధంగా పాలన చేయాలి కదండి. ఇప్పుడు తల్లి బిడ్డని కన్నిన తర్వాత రోడ్డు మీద వదిలేస్తుందా? ఊయల్లో పెట్టుకుంటుంది, ఊపుతుంది, పాలిస్తుంది, అన్ని చేస్తుంది. ఆహార పదార్థాలు ఏమి ఇవ్వాలి, ఇప్పుడు ఏ సమయానికి ఏమి ఇవ్వాలి, ఏ డ్రెస్ వేయాలి, ఎలాగా ఆ విధంగా పాలన ఇవ్వాలి. పెద్దగా మళ్ళీ తనకి ఒక యుక్త వయసు వచ్చేదాకా పాలన ఇస్తోంది. అర్థమైందండి? అదే ఇక్కడ అదే పాలన అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? రెండవ పంక్తి ఏంటి? ఏన జాతాని జీవంతి. ఏన జాతాని జీవంతి అంటే పుట్టిన వాళ్ళని ఎలాగ పాలన చేయటము. మూడవది ఎత్ ప్రయంతి అభిసంవిశంతి. ఇక్కడ మూడవది ఏంటో తెలుసుకుందాం. ఎత్ ప్రయంతి అంటే ఏ దానిలో, ప్రయంతి అంటే చివరికి వెళతాయంటే లయ. ముందేం చెప్పాడు? సృష్టి. రెండవది ఏం చెప్పాడు? రెండవది ఏం చెప్పాడు? ఏన జాతాని జీవంతి అంటే స్థితి, సృష్టి స్థితి. మూడవది ఏంటంటున్నాడు? యత్ ప్రయంతి అభిసంవిశంతి అంటే ఏ విధంగా వీళ్ళందరూ కూడా లయమవుతారు. సార్ గీతలో కూడా ప్రభవ ప్రళయ అంటాడు చూసారా, అదనమాట. అదే విషయం ఇక్కడ వస్తోంది. ఆ ప్రయంతి అని చివరికి వెళతాయి, లయమవుతాయి, విలీనమవుతాయి. అప్పుడు ఏమంటున్నాడు తర్వాత ఏంటంటే తద్ విజిజ్ఞాసస్వ. తద్ విజిజ్ఞాసస్వ అంటే ఏమంటున్నాడు? తద్ అంటే అది, విజిజ్ఞాసస్వ అంటే తెలుసుకోవాలన్న కోరిక కలుగునాయనా, నీలో ఆ కోరిక ఉండాలి. సృష్టి స్థితి లయకారకుడు ఎవరు, ఆ విషయాన్ని తెలుసుకోవాలి. మనం ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి సమయాన్ని కేటాయిస్తున్నాం, కానీ భగవంతుడు సృష్టి స్థితి లయకారకుడు. అర్థమైందండి? మూడు కర్తవ్యాలను చేస్తాడు. అందుకని ఇంగ్లీష్లో చూసారా, generator, operator, destroyer, GOD. Generator అంటే సృష్టి, ఆ ఆపరేటర్ అంటే ఏంటి? సస్టెనెన్స్ అన్నమాట. దాన్ని ఏమంటే స్థితి. తర్వాత డెస్ట్రాయర్ అంటే లయ. సృష్టి లయకారకుడు ఈశ్వరుడు పరమాత్మ, నిరాకారుడు జ్యోతిస్వరూపుడు.
తర్వాత ఏమంటున్నాడు? ఆఖరిది ఏమన్నాడు? తద్బ్రహ్మేతి, వారే బ్రహ్మ. బ్రహ్మ అంటే వారే పరమాత్మ స్వరూపము. అర్థమైందండి? అదనమాట విషయము. ఏ దాని నుంచి ఈ సమస్త ప్రాణులు పుట్టాయో, జాగ్రత్తగా వినండి, తాత్పర్యం చెప్తున్నాను. ఏ దాని నుంచి ఈ సమస్త ప్రాణులు పుట్టాయో, ఏ దాని ఆధారముగా జన్మించినవన్నీ జీవిస్తున్నాయో, జన్మించినవన్నీ జీవిస్తున్నాయంట. జీవించడం అంటే పాలన. అర్థమైందండి? వాడికి ఆ ఆక్సిజన్ కావాలి, మన గాలి పీల్చుకుంటే వాడికి ఏమైనా తిండి కావాలి కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, మనం కూరలు పండించుకుంటున్నాం అంటే భూమి, అందులో విత్తనాలు వేస్తే పంట, ఇవన్నీ సృష్టించాడు. అంటే జీవించటానికి తగిన వనరులు, తగిన వసతులు మనకి భగవంతుడే కల్పించాడు. అది స్థితి అన్నమాట. అర్థమైందండి? దేని ఆధారముగా జీవించినవన్నీ, జన్మించినవన్నీ జీవిస్తున్నాయో, చివరికి ఏ దానిలోకే ఆ ప్రాణులన్నీ లయమవుతున్నాయో, సృష్టి స్థితి లయ, ఎంత బాగా చెప్పారు చూసారా? లయమవుతున్నాయో ఆ సత్యాన్ని తెలుసుకోవాలని విచారణ చెయ్యి నాయనా అని మనందరికీ బోధిస్తున్నాడు భగవంతుడు. నాయనా, నా గురించి తెలుసుకోకుండా, నా గురించి తెలుసుకోవడానికి నీ టైం లేదు నాయనా, 1.25 లక్ష విషయాల గురించి తెలుసుకోవడానికి టైం ఉంది. ఇప్పుడు నేను వచ్చాను, నేను ఒక్కడినే సృష్టి స్థితి లయకారకుడిని, కాబట్టి కాస్త బుద్ధి నేత్రాన్ని తెరుచుకుని విచారణ చెయ్యి నాయనా, నేను వచ్చాను, నేను అదే బ్రహ్మము అన్నాడు. బ్రహ్మం అంటే పరబ్రహ్మ స్వరూపము, పరమాత్మ. ఇప్పుడు సాంప్రదాయ వివరణ ఒకసారి చూద్దాం. ఉపనిషత్తు వివరణ. ఈ మంత్రము బ్రహ్మము యొక్క మూడు లక్షణాలను సూచిస్తుంది. మూడు లక్షణాలు: సృష్టి, స్థితి, లయ. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూసారు ఉపనిషత్తుల్లో కూడా మనకి ఇవన్నీ కూడా. అంటే గీత విన్న తర్వాత ఉపనిషత్తులు విన్నట్లయితే, గీత విన్న తర్వాత ఏ శాస్త్రం విన్నప్పటికీ పర్వాలేదు, అవన్నీ కూడా కరెక్ట్గా మనం కనెక్ట్ చేసుకోగలుగుతాము. ప్రతిదీ మన జీవితానికే, ప్రతిదీ గీతతో మ్యాచ్ అవుతుంది. ఒకటే ఒక సందేశము, స్వయాన్ని ఆత్మగా తండ్రి పరమాత్మగా రాజయోగ ప్రక్రియ ద్వారా మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించుకొని సంస్కార పరివర్తన, సాత్విక సంస్కారాలతో శరీరాన్ని విడిచిపెట్టిన వాళ్ళు సత్యయుగంలో శ్రేష్టమైన జన్మ. ఇంత సింపుల్ ప్రాసెస్ అండి. అదే ఇప్పుడు ఉపనిషత్తు మంత్రం కూడా తెలుస్తోంది. ఇప్పుడు మూడు ప్రమాణాలంట. బ్రహ్మం అంటే జన్మ కారణం. జన్మ కారణం అంటే జగత్తుకు కారణం. ఈ సృష్టి జగత్తు ఊరికే ఉంటే ఏం లాభం అండి? భూమి అంతా ఉంది, ఎవరు లేకపోతే దాని ఉపయోగం లేదు. జగత్తుకి కారణం అంటే జగత్తులో ఉండే ప్రాణులు, దానికి సృష్టికి కారణం అనమాట. నెక్స్ట్ రెండవది స్థితికి కారణం. స్థితి కారణం జగత్తును నిలిపే శక్తి, జగత్తుని నిలిపే శక్తి రెండవది. లయ కారణము జగత్తు లయమయ్యే స్థానము.
సృష్టి స్థితి లయ. శంకరాచార్యుల భాష్యంలో ఏదో చెప్పారు చాలా, ఎందుకంటే ఆది శంకరాచార్యులు గారు వారు కూడా అద్వైత సిద్ధాంతాన్ని బోధించారు. ఈశ్వరుని యొక్క భాష్యం ప్రకారంగా వారు కూడా ఈశ్వరుని యొక్క ఆ విధానంలోనే నడుస్తూ తెలియజేస్తున్నారు. బ్రహ్మము నిర్గుణం అన్నారు. నిర్గుణం అంటే గుణాలు లేవని కాదండి. నిర్గుణంలో రెండు అర్థాలు వస్తాయి. నిర్గుణం అంటే మామూలుగా నిర్గుణం అంటే ఏ గుణాలు లేవండి, అవగుణాలతో జీవిస్తున్నాడు అంటే నిర్గుణం. ఇక్కడ నిర్గుణం అంటే గుణాతీతుడు. సాత్విక, రాజసిక, తామసిక ఈ మూడు గుణాలు దీనికి అతీతంగా దేహదారులకు మాత్రమే ఈ మూడు గుణాలు ఉంటాయని 18వ అధ్యాయంలోని 40వ శ్లోకంలో చెప్తాడు. నతదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతి జైర్ముక్తం యదేవి స్యాత్ త్రిభిర్గుణైః అంటాడు అక్కడ. 18:40 మీరు చదువుకోండి. దేవి దేవతలు కూడా అంటే దేహదారులు ప్రతి ఒక్కరూ కూడా త్రిగుణాలలోకి రావలసిందే. అందుకని ఇక్కడ శంకరాచార్యులు గారు ఏం చెప్తున్నారు? బ్రహ్మం అంటే నిర్గుణం, త్రిగుణాతీతుడు, ద్వంద్వాతీతుడు, ప్రకృతి అతీతుడు, దేహాతీతుడు, నిత్యము అన్నాడు, అవినాశి అన్నాడు. ఇది కేవలము పదార్థము కాదు. శరీరం అంటే పదార్థం అంటే పదార్థం అంటే కుళ్ళిపోతుంది, సతో రజోతము కుళ్ళిపోతుంది. అర్థమైందండి? చైతన్య స్వరూపమైన సత్యము. ఈ మంత్రం తర్వాత భృవు, ఈ తర్వాత మనకి పంచ కోశాలు అంటారు చూసారా? అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. అంటే అన్నమయ కోశం అంటే ఈ భౌతికం అనమాట. అన్నం అంటే ఆహారం. మనం ఆహారం స్వీకరిస్తున్నాం అంటే శరీరాన్ని నడపడానికి ఆహారం కావాలి. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ అంటాం, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అంటాం, తర్వాత డిన్నర్ అంటాం, పాలు తాగుతాం, టిఫిన్ అంటాం, ఇవన్నీ ఏదో స్వీట్స్ అంటాం, అవన్నీ తీసుకుంటాం. ఇదంతా అన్నమయ కోశం కింద వస్తుందండి. తర్వాత ప్రాణమయం. ప్రాణమయం అంటే ఏంటి? మనం మాట్లాడుతున్నాం, చేతులు ఊపుతున్నాం, నడుస్తున్నాం, చేస్తున్నాం అంటే ఆత్మ ఇక్కడ ఉన్నంత వరకే ఈ ప్రాణం అన్నమాట. ఎప్పుడైతే ఆత్మ సోర్స్ ఏంటి? లైట్. మనలో కూడా లైట్ ప్రవహిస్తుంది, అన్ని పనిచేస్తాయి. ఇది ప్రాణమయ కోశము. ఎప్పుడైతే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము అది వినాశి. ఎప్పుడైతే ఆత్మ వెళ్ళిపోయిందంటే ఇవేవి పనిచేయవు. ఆత్మ వినాశి. ప్రాణం పోయినా ఆత్మ ప్రాణం పోదు. నైనం చిందంతి శస్త్రాన్ని. అర్థమైన తర్వాత ఏం చెప్పాడు ఇక్కడ? మనోమయ కోశం. మనోమయం అంటే మనసు ద్వారా మనసు, బుద్ధి, సంస్కారాలు ఇవన్నీ ఎట్లా వస్తాయి, మన ఆలోచన సరళి, దానిలో మళ్ళీ సాత్వికము, రాజసికము, తామసికము, ఇదంతా సూక్ష్మం అన్నమాట మనోమయ కోశము. తర్వాత ఏం చెప్పాడు? విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయం అంటే ఏంటి? విజ్ఞానం అంటే ఏంటి? జీవితంలో ధారణ చేసే, మన జీవితంలో అనుభవం చేసే. కొంతమంది బాగా శక్తిశాలిగా ఉంటున్నారు, కొంతమంది బలహీనంగా ఉంటున్నారు. అర్థమైందండి? కొంచెం ఆధ్యాత్మిక దృష్టికోణంలో వెళితే చక్కగా ఆత్మని శక్తిశాలిగా తయారు చేసుకుంటున్నారు. సో విజ్ఞానమయ కోశము. తర్వాత అన్ని చేస్తే ఏమవుతుంది? ఆఖరికి ఏమొస్తుందండి? ఆనందమయ కోశం.
ఆనందమయం అంటే బ్లిస్ అంటాడు ఇంగ్లీష్లో, BLISS, bliss అంటే అది ఆత్మతో సంబంధించింది, అది ఎల్లప్పటికీ ఉంటుంది. అందుకనే ఆనందానికి వ్యతిరేక పదం అంటూ లేదు. దుఃఖానికి సుఖము, లాభము, నష్టం ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆనందానికి లేదు. అందుకని ఆత్మానందము, బ్రహ్మానందము, పరమానందము, దివ్యానందము, మహదానందము ఈ విధంగా అంటారు. అర్థమైంది? ఈ విధంగా శంకరాచార్య భాష్యంలో అని క్రమంగా విచారిస్తూ చివరికి బ్రహ్మజ్ఞానం పొందుతాడు. అర్థమైంది? 5 కోశాలను దాటుకుంటే బ్రహ్మజ్ఞానం అంటే పరమాత్మను తెలుసుకునే జ్ఞానం పొందుతాడు. ఒకసారి ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఈ మంత్రం ఏం చెప్తుందంటే పరమాత్మ స్వరూపాన్ని సూచించే అద్భుతమైన నిర్వచనము. పరమాత్మ సత్యమైన స్వరూపం నిరాకార స్వరూపం అండి. దానికోసం ప్రతి శాస్త్రము ఆ విధంగా మనకి ఘోషిస్తోంది. భగవంతుడు దేహదారి కాదు, భగవంతుడు త్రిగుణాలలోకి రాడు, భగవంతుడికి విషయ వికారాలు, ఇంద్రియ సుఖము ఇవన్నీ అవసరం లేదు. అర్థమైందండి? ఆయన ఎప్పటికీ కూడా ఒకే స్థాయిలో ఉంటారు. ఆయన ఎందుకంటే జనన మరణ చక్రానికి అతీతంగా ఉంటాడు, ప్రకృతి అతీతుడుగా ఉంటాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? యతో వా ఇమాని భూతాని జాయంతే. మొదటి పంక్తి ఏం చెప్తుంది? ఆత్మలు పరమాత్మ నుంచే జన్మించవు, ఆత్మలు పరమాత్మ నుండి జన్మించమండి. ఇది అనాదిగా ఉన్నటువంటి సృష్టి. కానీ పరమాత్మ వచ్చి ఏమి ఇస్తాడంట? ఆత్మలున్నాయి, పరమాత్మ ఉన్నాడు, ఈ యొక్క ఈ భూగోళం ఉంది. పరమాత్మ వచ్చి ఏమిస్తాడంట? జ్ఞానం ఇస్తాడు. ఆత్మని చైతన్యం చేస్తాడు, దేహభ్రాంతి నుంచి తప్పిస్తాడు, గుణాలు శక్తుల్ని ప్రదానం చేస్తాడు, సృష్టి చక్రం జ్ఞానం ఇస్తాడు. అందుకనే ఆయన నుంచే ఈ యతోవా ఇమాని భూతాని జాయంతే అని అక్కడ పుట్టడం అంటే ఆత్మని పుట్టించాడని కాదు, ఆత్మలు ఉన్నాయి, దాని యొక్క త్రిగుణాతీత స్థితికి తీసుకుని వెళ్తాడు, భగవంతుని సమానంగా అటువంటి స్థితిలోకి తీసుకుని వెళ్తాడు. అందుకని రెండవది ఏంటి? ఏన జాతాని జీవంతి. ఏన జాతాని జీవంతి అంటే ఏంటి? ఆత్మలు శరీరములో జీవించే ఆత్మలకి శరీరం వస్తుందండి. మామూలు ఆత్మకి పరమాత్మకి తేడా అదే. మామూలు ఆత్మలు అంటే ఏంటి? సోల్స్. సోల్స్ అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ దేహాన్ని తీసుకుంటూ ఈ కాలచక్రంలో సత్యత్రేత ద్వాపర కలి అనేటువంటి ఈ కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ సంస్కారం ఆధారంగా ఆ యొక్క ఏ యుగంలో వాడు జన్మ తీసుకోవాలనేది నిర్ధారించబడుతుంది. అర్థమైందండి? ఇక్కడ ఏం చెప్పాడు? ఆత్మలు శరీరంలో జీవించే పరమాత్మ స్మృతి శక్తి జ్ఞానము వలన యోగ బలము లేకపోతే జీవితము కేవలము భోగముగా మారుతుంది. భోగం అంటే ఇంద్రియ సుఖాలు, దైహిక భ్రాంతి.
తర్వాత యత్ ప్రయంతి అభిసంవిశంతి అన్నాడు. వినాశన కాలములో ఆత్మలు పరమాత్మ ధామము, శాంతిధామము, పరంధామము, నిర్వాణధామము, అర్థమైందండి? శాంతిధామము, ఊర్ధ్వలోకము, ఇవన్నీ పేర్లు అన్నమాట. ఊర్ధ్వలోకము, పరంధామము, ఇవన్నీ కూడా నిర్వాణ, ఇవన్నీ పేర్లు. అంటే ఆత్మలు పరమాత్మ ఉండే నివాస స్థానము, దానిలో చేరుకుంటారు. అది లయ అంటున్నాడు ఇక్కడ. అర్థమైందండి? పరంధామము లోకి లయమవుతాయి. ఇది శారీరక లయము కాదు, చైతన్య విశ్రాంతి స్థితి. అందుకని ఏమన్నాడు? తద్విజిజ్ఞాసస్వ. ఇది కేవలము తత్వ విచారము కాదు, రాజయోగ సాధన ద్వారా అనుభవాత్మక జ్ఞానము. అర్థమైందండి? రాజయోగ సాధన ద్వారా అనుభవాత్మక జ్ఞానము. తద్బ్రహ్మేతి, తద్బ్రహ్మేతి అంటే ఏం చెప్తున్నాడు ఆఖరిగా? అదే పరమాత్మ ఈశ్వరుడు లేక శివుడు. పరమాత్మ శివుడు సృష్టికర్త, పోషకుడు, వినాశకుడు. సృష్టికర్త, పోషకుడు, వినాశకుడు అంటే సృష్టి స్థితి లయ. కానీ శరీర రహితుడు, కర్మాతీతుడు, సర్వోన్నత తండ్రి, అంటే అందరికీ, విశ్వాత్మలందరికీ తండ్రి. సారాంశం చెప్పుకుని మనం ఈ విధంగా ఇక్కడికి ఈ ఎపిసోడ్లో ముగించుకొని తదుపరి ఎపిసోడ్లో గీతకి రిలేట్ చేసే ఉన్న శ్లోకాలన్నీ కొన్ని శ్లోకాలు మీ దృష్టికి తీసుకొని వస్తాము. ఇప్పుడు సారాంశంలో ఏం చెప్తున్నాడు? ఉపనిషత్తులో ఇది బ్రహ్మజ్ఞానానికి ద్వారం అంట. పరమాత్మని బ్రహ్మజ్ఞానం అంటే పరమాత్మ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఇది ఓపెనింగ్ అనమాట. సృష్టి స్థితి లయకారకుడు పరమాత్మ. ఈ విధంగా ఆధ్యాత్మిక దృష్టిలో ఇది పరమాత్మ పరిచయ మంత్రం, పరమాత్మ యొక్క సంపూర్ణ పరిచయాన్ని ఇచ్చే మంత్రము అన్నాడు. విచారము ద్వారా, తర్వాత అనుభవము, తర్వాత పరివర్తన. సరే, ముందు విచారం అంటే సంకల్పాలు నడిపిస్తాం, ఆచరణ ఆలోచిస్తాం బుద్ధి ద్వారా. తర్వాత ఏమవుతుంది? అనుభవంలోకి వస్తాం, తర్వాత సంస్కార పరివర్తన జరుగుతుంది. అదే నిజమైన విజిజ్ఞాస. విజిజ్ఞాస అన్నాడు కదా, అదే నిజమైనటువంటి విజిజ్ఞాస, తత్వజ్ఞానాన్ని అర్థం చేస్తుంది. ఈ మంత్రానికి సూటిగా సరిపోయే భగవద్గీత శ్లోకాలని మనం పరిశీలిద్దాం. ఒక్క శ్లోకాన్ని మీకు చెప్పి ఈ యొక్క ఎపిసోడ్ ముగిస్తాను. తర్వాత మరికొన్ని శ్లోకాలు కూడా ఇవ్వటం జరిగింది, వాటిని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఇంకొన్ని విషయాలు కూడా ఈ యొక్క మంత్రము కింద మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయండి. తదుపరి ఎపిసోడ్లో మనం పూర్తి చేసుకోవచ్చును. ఇప్పుడు సృష్టికి కారకుడు ఒక్కడే అన్నాడు చూసారా. నేను ఒక్కడనే సృష్టి యొక్క ఆది మధ్య అంతిమము తెలుసును. నేను సృష్టిస్తాను, స్థితి కూడా నేనే కల్పిస్తాను, తర్వాత లయ కూడా నేను సర్వశక్తివంతుణ్ణి. గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నాం కాబట్టి పెద్దగా నేను చెప్పక్కర్లేదు. గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నటువంటి గీతా శ్లోకమే ఇది. 10వ అధ్యాయంలోని 8వ శ్లోకము. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. అహం సర్వస్య ప్రభవో అంటే ఏమైపోయింది? సృష్టి.
మత్తః సర్వం ప్రవర్తతే అంటే స్థితి. అర్థమైందండి? అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత. ఈ విధంగా తెలుసుకున్న వాళ్ళు నన్ను భగవంతుడిగా అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే భగవంతుని గుర్తిస్తారో, భగవంతుడిని పొందే మార్గాన్ని అర్థం చేసుకుంటారో, రాజయోగ ప్రక్రియ ద్వారా కనెక్ట్ అవుతారో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ విశ్వాసం పెరుగుతుందండి. వర్తమానంలో చిన్న చిన్న విషయాలకు మనం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నాం. భగవంతుని పట్ల మనకి శ్రద్ధ అంతగా లేకపోవడానికి కారణం అన్నమాట ఈ సీక్రెట్స్ మనం తెలియకపోవటం అన్నమాట. అర్థమైందండి? ఇక్కడితో నేను ఈ యొక్క చర్చను ముగించేస్తున్నాను. తదుపరి ఎపిసోడ్లో ఇదే మంత్రంపై మరికొన్ని గీతా శ్లోకాలు దాన్ని పరిశీలిద్దామండి. ఓకేనండి? అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ trinath గారికి ధన్యవాదాలు.